హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది టిఫిన్లోకి మనకు చేసుకునే రుచి అండి, చాలా బాగుంటుంది. అది ఏంది అంటే టమోటా షేర్వా అండి. ఏంది ఈ ఇది టమోటా షేర్వా అనేది చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశలేకి, చపాతీ, పూరీలేకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన పద్ధతి ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. అందులో చాలా ఈజీగా ఉంటుంది, సులభంగా ఉంటుందండి. లేట్ చేయకుండా మరి ఈ వీడియోలో అయితే చూసేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. పచ్చిమిర్చి మూడు, కొద్దిగా పచ్చి కొబ్బరి, మీడియం సైజు ఆనియను, ఒక రెండు ఎర్రటి టమోటాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక స్పూను ఇవి శనగపప్పు అంటే వేసుకుందామండి. పచ్చి శనగపప్పు అయితే వేసుకుందాము. ఈ శనగపప్పు కాస్త వేగిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు గుడక వేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది మనము కొంచెము మిక్సీ గుడక పట్టుకోవాలండి. ఇంకా దీంట్లో మీరు కావాలనుకుంటే అల్లం పేస్ట్ గుడక వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇప్పుడు చూడండి, ఈ ఆనియన్స్ మనం కొంచెం మిక్సీ పట్టుకొని మెత్తగా ఇట్లా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులంతా ఆనియన్స్ వేసుకొని పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలండి. కాస్త ఆనియన్స్ అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక ఆయిల్లో కాస్త బాగా వేగనిద్దాము. ఎక్కువ మంట పెట్టకుండా కాస్త మీడియంలో పెట్టేసుకొని ఇవి వేయించుకొని ఆ తర్వాత రెండు టమోటాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకొని టమోటా కూడా వేసుకొని కొంచెం ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలి. ఇట్లా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. కొద్దిగా వేసుకొని తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు లాస్ట్లో అది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత చూడండి, ఇంకా ఇంకా ఏం చేయాలనేది చూపిస్తుంది. ఇందులో మనము అది కాస్త పసుపు గుడక వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత మనం కారం ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం చూసి వేసుకొని, పిల్లలు ఏమన్నా ఎక్కువ కారం అంటే తినలేరు అనుకుంటే కొంచెం చూసి వేసుకుని, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ అయినా వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఇట్లా కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా వేయించుకోవాలి. కొంచెం కారం అనేది కొంచెం పచ్చివాసన పోయిందాక ఆయిల్ కాస్త బాగా వేగనివ్వాలండి. ఇట్లా ఈ విధంగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ఇది కూడా కాస్త మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. పక్ష ఇది పచ్చి కొబ్బరి అండి, దీనికి బాగుంటుంది. ఇది పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది, ఎండు కొబ్బరి కంటే పచ్చి కొబ్బరి బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులోకి మనము వాటర్ అయితే పోసుకోవాలండి. నేను మీరు ఇంకా ఇవి ఇది పతలాగా చేసుకోవచ్చు. నేను మరీ అంత పతలాగా చేయలేదు, మా పిల్లలకి మాకు మరీ ఎక్కువగా పతలాగా ఉంటే ఇష్టం ఉండదండి. ఇట్లా కొంచెం గుజ్జుగానే చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పతలాగా చేసుకోవచ్చు. ఇది షార్వా అనేది నేను ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఒక స్పూను ఇది ధనాల పొడి అయితే వేసుకోవాలండి. ధనాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా. అలాగే ఒక హాఫ్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని కాస్త బాగా మళ్ళీ మిక్స్ చేసి కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత జస్ట్ అట్లా పది నిమిషాలు ఉండిచ్చి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇంకా అంతేనండి, టమోటా షర్వా అనేది చాలా ఈజీగా ఉంటుంది, టిఫిన్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు కావా ఇట్లా పతలాగా చేసుకోండి కావాలనుకుంటే. ఇంకా పతలాగా చేసుకున్న ఇడ్లీలేకి, దోశలేకి, పూరీలేకి చాలా బాగుంటుంది. నేను కొంచెం ఇట్లా గ్రేవీ లాగా చేసుకున్నాను. ఇట్లా కావాలి, ఇట్లా ఇట్లా అయితే దోశలేకైనా చపాతీలేకైనా పూరీలేకైనా బాగుంటుందని ఇట్లా చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే అట్లా ఆ విధంగా అయినా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకే ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది ఇది టమోటా షర్వా అనేది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్.